హాయ్ ఫ్రెండ్స్, మనము సమకాలీన సామాజిక ఉద్యమాలు అనే లెసన్లో ఉన్నాము. ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, అది పార్ట్ 1, ఇది పార్ట్ 2 అనమాట. దాని కంటిన్యూషన్. మేధా పాట్కర్తో ముఖాముఖి. నర్మదా బచావో ఆందోళన నాయకులైన మేధా పాట్కర్ ఒక ఇంటర్వ్యూలో ఆ సంస్థ గురించి ఇంకా చెప్పారు. గుజరాత్ ప్రభుత్వం తను అనుకున్నదే చేస్తున్నందున ఇప్పుడు కూడా ఉద్యమాన్ని కొనసాగించడంలో ఏమైనా అర్థం ఉందా? లక్ష్యాలను చేరుకునేదాకా పోరాటం ముగియదు. ప్రభుత్వం ప్రకటించిన విధానము, ప్రణాళిక ప్రగతిశీలమైనదని, వ్యవసాయ అనుకూలమైనదని ఎంతగా <clears throat> బాకలు ఊదినా జీవనోపాధులు కోల్పోయిన వారికి భూమిని ఇవ్వలేకపోయిందన్నది అందరికీ విశదమవుతుంది. పర్యావరణ అంశాలను ఇంకా అమలు చేయలేదు. ఆమోదాల్లో విధించిన షరతులు, విధానాల్లో చేసిన వాగ్దానాలు పూర్తి చేయకుండా ఆనకట్ట ఎత్తు పెంచటం అన్నది అన్యాయం. ప్రకృతి ఆధారిత ప్రజలు ఆవాసాలు ముంపునకి గురి చేసి తీవ్ర సామాజిక, పర్యావరణ, ఆర్థిక ఖర్చుతో సాధించిన అభివృద్ధి కొంచెం కొంచెం కూడా కచ్ ప్రాంతంలో నిజంగా అవసరమైన ప్రజలకి కాకుండా గుజరాత్లోని పెద్ద పట్టణాలకు, కార్పొరేట్ సంస్థలకు వెళ్తుందని ప్రపంచానికి తెలియజేయడానికి కూడా ఉద్యమం కొనసాగించవలసిన అవసరం ఉంది. ఇటువంటి అభివృద్ధి విధానాలు మారాలని నర్మదా బచావో ఆందోళన పోరాడుతుంది. విధ్వంసం, అసమానతలు, నిర్వాసితులు కావడానికి వ్యతిరేకంగా సాగుతున్న ఉద్యమం నర్మదా లోయలోని కాకుండా దేశమంతా జరుగుతున్న ప్రత్యామ్నాయ అభివృద్ధి నమూనాతో పునర్నిర్మాణ పనితోనూ కొనసాగాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, సామాజిక న్యాయం, మానవ హక్కుల కోసం మహిళల ఉద్యమం ఏ విధంగా జరిగింది? మహిళలు ఎదుర్కొంటున్న అసమానతల గురించి, సమాన హక్కులు, అవకాశాలు, వ్యక్తిగత భద్రత, న్యాయం కోసం వాళ్ళు చేస్తున్న పోరాటాల గురించి ఇంతకు ముందు తరగతుల్లో చదివాం. ఇటీవల కాలంలో అనేక ముఖ్యమైన సామాజిక ఉద్యమాల సైతం మహిళలు ముందున్నారు. ఇక్కడ మనం రెండు ఉదాహరణలతో దీనిని మరింత బాగా అర్థం చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో సారాకి వ్యతిరేకంగా మహిళల ఉద్యమం, ఈశాన్య ప్రజలపై దమన నీతికి కారణమైన సైనిక బలాల ప్రత్యేక అధికారాలను వ్యతిరేకంగా మణిపూర్ మహిళల ఉద్యమం. ఆడవాళ్ళు ఏకమైతే ఇది ఒక కథ కాదు, ఇది రాత్రి బడిలో చదువుతూ నేర్చుకున్న మహిళా విజయగాథ. మా ఊరు దూబగుంట. మేం కూలీ పని చేసుకుని బతుకుతాం. మేం మట్టి నుంచి బంగారం పండిస్తాం. కానీ మేం కష్టపడి సంపాదించిన సొమ్మంతా మగాళ్ళు కళ్ళు సారాయి మీద ఖర్చు చేస్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే బియ్యం, నెయ్యి అమ్మి సారా కొనుక్కుంటారు. దానికోసం ఏ వస్తువులైనా అమ్మేస్తారు. వాళ్ళ చేతికి దొరికినది ప్రతి వస్తువు పట్టుకెళ్తారు. తాగిందే కాకుండా మమ్మల్ని తిడతారు, మాతో గొడవలు పెట్టుకుంటారు, పిల్లల్ని కొడతారు, మా రోజువారీ జీవితాన్ని దుర్భరంగా చేస్తారు. మా దగ్గర ఉన్న పాఠ్యపుస్తకాలు సీతమ్మ కథ చదివాం. అది మమ్మల్ని ఆలోచింపచేసింది. ఆమె చావుకి ఎవరి కారణం? సారా అంగడి మూసేయాలని సర్పంచ్కి చెప్పాం. అయితే అందులో మేం సఫలం కాలేదు. దాంతో మరునాడు వందలాది మందిని కదిలి ఊళ్ళోకి వస్తున్న సారా బండిని ఊరు బయటే ఆపివేశాం. సారా పారబోయమని బండి యజమానికి చెప్పాం. అతడు జరిగిన నష్టానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి ఇస్తామని చెప్పాం. అతడు భయపడిపోయాడు. ఆ రోజు నుంచి మా ఊళ్ళోకి సారా బండి రాలేదు. ఒకరోజు సారాతో ఒక జీపు ఊళ్ళోకి వచ్చింది. మేము దానిని చుట్టుముట్టి మెజిస్ట్రేట్కి ఫిర్యాదు చేస్తామని యజమానిని హెచ్చరించాం. అతడు వణికిపోయాడు. ఊళ్ళో దుకాణాన్ని మూసివేశాడు. దాంతో మా ఆత్మవిశ్వాసం పెరిగింది. విద్య వల్లనే ఈ విజయం సాధ్యమైందని మేము గుర్తించాం. ఈ సంవత్సరం సారా వేలం పాటలో పాల్గొనే సాహసం ఎవరూ చేయలేకపోయారు. ఇది 1992లో జరిగింది. అయితే ఇది ఏకైక సంఘటన కాదు. ఈ వార్త వ్యాపించడంతో ఇతర గ్రామాల మహిళలు కూడా తమ గ్రామాల్లో సారా అమ్మటానికి నిలిపివేశారు. సారా అమ్మకాలని నిలిపివేశారు. అంతిమంగా వాళ్ళు వేలాది సంఖ్యలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్దకి కదం తొక్కి సంవత్సరానికి ఒకసారి జరిగే సారా కాంట్రాక్టు వేలం పాటలను ఆపేశారు. వేలం పాటను కలెక్టర్ 6 సార్లు వాయిదా వేసి చివరికి వాటిని రద్దు చేయవలసి వచ్చింది. ఇతర ప్రాంతాల్లో మహిళలు సారా అంగళ్లకు వ్యతిరేకంగా నిరసనలు నిర్వహించారు. వాటిని పికెటింగ్ చేశారు. అంగళ్లను మూసివేయటానికి ప్రయత్నించారు. దుకాణాల్లో సారా పెట్టుకోనివ్వకుండా చేసి లేదా మగాళ్ళు సారా కొనుక్కోకుండా చేసి సారా అమ్మకాలను ఆపేయడానికి వాళ్ళు ప్రయత్నించారు. దుకాణాలు మూసివేయడానికి యజమానులు నిరాకరిస్తే వాటిని పికెటింగ్ చేసేవాళ్ళు. సారా ప్యాకెట్లు బయట పారవేసేవాళ్ళు. సారా తగలబెట్టేవాళ్ళు. అనేక ఊళ్ళలో సారా అలవాటు మానిన మగవాళ్ళు మీసాలను మగవాళ్ళ మోసాలను ఆడవాళ్ళు మీసాలను ఆడవాళ్ళు కత్తిరించారు. కొన్ని సందర్భాల్లో గాడిద మీద కూడా కూర్చోబెట్టి ఊరేగించారు. ఇక సారా ముట్టబోమని మగవాళ్ళు ఆలయాల్లో ఒట్టు వేయించేవాళ్ళు. రాష్ట్రమంతటా మహిళలు చేపట్టిన నిరసనలు, సమావేశాలు ఫలితంగా చివరికి 1993 అక్టోబర్లో సారాని అధికారికంగా నిషేధించారు. సారాని అధికారికంగా ఎప్పుడు నిషేధించారు? 1993 అక్టోబర్లో సారాని అధికారికంగా నిషేధించారు. 1995లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని విధించారు. 1995లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని విధించారనమాట. ఈ మహిళలు దళితులు, అత్యంత పేదవాళ్ళు, తమ భర్తలు మగవాళ్ళు సారాయికి బానిసలు కావటంతో తీవ్ర కష్టాలకు లోను కాసాగారు. ఈ మహిళలు చాలామంది అక్షరాస్యత తరగతులకు హాజరు కాసాగారు. వీళ్ళు తరచూ తమ సమస్యల గురించి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ రాత్రిపూట తరగతుల వల్ల ఈ మహిళలకు తమ జీవితాల గురించి మాట్లాడుకునే అవకాశం లభించింది. కొత్త సంబంధాలు ఏర్పరిచింది. ఒకసారి ఉద్యమం మొదలైన తర్వాత వీటి అనుభవాలు సాక్షరత పుస్తకాల ద్వారా రాష్ట్రంలోని మహిళలందరికీ విస్తరించాయి. ఈ విధంగా సమాజంలో అత్యంత పేదలైన వర్గానికి చెందిన మహిళలు ధనబలం కండబలంతో పాటు రాజకీయ అండదండలున్న సారాయి తయారీదారులకు అమ్మకందారులకు ఎదుర్కొన్నారు. తయారీదారులని అమ్మకందారులను ఎదుర్కోవడం జరిగిందనమాట. ఈరోజు పరిస్థితి మళ్ళీ మారిపోయింది. సారాయి అంగళ్ళు మళ్ళీ నడుస్తున్నాయి. ఇటువంటి ఉద్యమాలు విజయాలు చిరకాలం కొనసాగాలంటే నిరంతర నిఘా కార్యాచరణ ఉండాలనేది అర్థమవుతుంది. ఏంటిది? ఇటీవల కాలంలో పశ్చిమ బెంగాల్ నందిగ్రామ్, ఒడిశా నియమగిరి, ఆంధ్రప్రదేశ్లో పోలవరం, సోంపేట మొదలైనవి జరిగిన ఇటువంటి పోరాటాల గురించి మరింత తెలుసుకోండి. ఈ పోరాటాలు ముఖ్యమైన అంశాలను వివరిస్తూ ఒక పోస్టరు తయారు చేయండి. బెంగాల్లోను నందిగ్రామ్, ఒడిశాలో నియమగిరి, ఆంధ్రప్రదేశ్లో పోలవరం, సోంపేట్. ఓకే. మానవ హక్కులపై సామాజిక సమీకరణ తమ చర్యలపై చట్టబద్ధ సమీక్ష లేకుండా, అంటే సైనిక దళాల చర్యలను కోర్టులో సవాలు చేయలేం. ప్రజలను అణచివేయటానికి సాయుధ దళాలు అధికారాలు ఇచ్చే చట్టాలను వ్యతిరేకంగా ఈశాన్య భారతదేశంలో మణిపురి మహిళలు ఎట్లా పోరాడారో తెలుసుకుందాం. మానవ హక్కులలోని కొన్ని అధికరణాల కింద ఉన్నాయి. ఈ భాగాన్ని రెండుసార్లు చదవండి. మొదటిసారి అంత చదివి మానవులందరికీ ఉండాల్సిన మానవ హక్కుల్ని గుర్తించండి. తర్వాత కింద ఇచ్చిన మానవ హక్కుల ఉల్లంఘన గురించి ఏ పేరా ఏ వాక్యంలో ఉందో గుర్తించండి. ప్రతి దానికి దొరకకపోవచ్చు, దాన్ని ఖాళీగా ఉంచేయండి. అధికరణ 3. ప్రతి ఒక్కరికి జీవితం, స్వేచ్ఛ, వ్యక్తిగత భద్రతలకు హక్కు ఉంది. ఎక్కడెక్కడ ఉంది కదా, వ్యక్తిగత భద్రతకు, సామాజిక న్యాయం, మానవ హక్కుల కోసం మహిళల ఉద్యమం. మహిళలు ఎదుర్కొంటున్న అసమానతల గురించి, సమాన హక్కులు, అవకాశాలు, వ్యక్తిగత భద్రత, న్యాయం కోసం వాళ్ళు చేస్తున్న పోరాటాల గురించి ఇంతకు ముందు తరగతుల వ్యక్తిగత భద్రత. అధికరణ 3. ప్రతి ఒక్కరికి జీవితం, స్వేచ్ఛ, వ్యక్తిగత భద్రతలకు హక్కు ఉంది. అధికరణ 5 ఏం చెప్తుంది? ఎవరిని హింసకు లేదా క్రూర అవమానీయ అవమానకర వ్యవహారానికి లేదా శిక్షకు గురి చేయకూడదు. అధికరణ 7 ఏం చెప్తుంది? చట్టం ముందు అందరూ సమానులే. ఎటువంటి వివక్షతకు లోను కాకుండా అందరికీ చట్టం ద్వారా సమాన రక్షణ లభించాలి. ఈ ప్రకటనకు భంగం కలిగిస్తూ వివక్షతకు గురి కాకుండా అందరికీ సమాన రక్షణ లభించాలి. ఇటువంటి వివక్షత రెచ్చగొట్టడం నుంచి కూడా రక్షణ లభించాలి. అధికరణం 9. ఎవరిని అకారణంగా అరెస్టు చేయకూడదు, నిర్బంధించకూడదు. ఇవేంటి? మానవ హక్కులు అన్నమాట. ఎవరిని అకారణంగా అరెస్టు చేయకూడదు, నిర్బంధించకూడదు, బహిష్కరించకూడదు. అధికరణ 10 వచ్చేసి ఒక వ్యక్తిపై మోపబడిన నేరాలకు అతడు ఆమె హక్కులు, బాధ్యతలు నిర్ణయించడానికి స్వతంత్ర నిష్పక్షపాత ట్రిబ్యునల్ ద్వారా బహిరంగ విచారణకు పూర్తి సమానతతో కూడిన హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అధికరణం 12. అకారణంగా ఎవరిని ఏకాంతానికి, కుటుంబానికి, నివాసానికి లేదా ఉత్తర ప్రత్యుత్తరాలకి అడ్డుపడకూడదు, జోక్యం చేసుకోకూడదు.
జోక్యం చేసుకోకూడదు. వ్యక్తి పరువు మర్యాదలకు భంగం కలిగించకూడదు. ఏ విధమైన దాడులు జోక్యం చేసుకోకూడదు. జోక్యం చేసుకోవడాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరికి చట్టం ద్వారా రక్షణ పొందే హక్కు ఉంటుంది. అధికరణం 13. దేశ సరిహద్దులకు లోబడి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ సంచరించే హక్కు, నివాసం ఏర్పరచుకునే హక్కు ఉంటాయి. ప్రతి ఒక్కరికి సొంత దేశంతో సహా ఏ దేశాన్నైనా వీడే హక్కు, తిరిగి సొంత దేశానికి చేరే హక్కు ఉంటుంది. నెక్స్ట్ చారిత్ర నేపథ్యం. మణిపూర్ ప్రస్తుతం రెండు విలక్షణ భౌగోళిక ప్రదేశాల్లో కలిగి ఉంది: కొండలు, లోయలు. స్వాతంత్రానికి ముందు లోయ ప్రాంతాలు రాచరిక పాలన ఉండగా, కొండ ప్రాంతాలు ప్రధానంగా గిరిజన ప్రాంతాలతో కొంత స్వయం ప్రతిపత్తితో ఉండేవి. 1891లో బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతంపై తమ నియంత్రణను సాధించారు. అయినప్పటికీ రాజును పాలించనిచ్చారు. మణిపూర్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేస్తూ రాజు 1949లో భారతదేశం ఒప్పందంపై సంతకం చేశాడు. ఎప్పుడు భారతదేశ ఒప్పందంపై సంతకం చేశాడు? 1949లో మణిపూర్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేశాడనమాట మణిపూర్ రాజు. అయితే ఈ ఒప్పందంతో అనేక తెగలు విభేదించాయన్నమాట. తాము స్వయం ప్రతిపత్తితో జీవించామని, తాము భారతదేశంలో భాగం కావటానికి అంగీకరించబోమని వాదించారు. భారతదేశంలో విలీనం కావటానికి వ్యతిరేకించిన వాళ్ళని నియంత్రించడానికి భారత ప్రభుత్వం సైన్యాన్ని పంపించింది. శాంతి భద్రతలను నెలకొల్పడానికి చేసిన చట్టాలలో ఒకటి సాయుధ దళాల ప్రత్యేక అధికార చట్టం. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం ఎప్పుడు ఏర్పడింది? 1958లో ఏర్పడింది అనమాట. భారతదేశంలో మణిపూర్ ఎప్పుడు విలీనమైంది? 1949లో విలీనమైంది. దేశద్రోహి చర్యల్లో పాల్గొంటున్నారన్న అనుమానం వస్తే ఆ వ్యక్తిని అరెస్టు చేయడానికి లేదా కాల్చి చంపడానికి భద్రతా సిబ్బందికి ఈ చట్టం అధికారం ఇస్తుంది. ఈ చట్టంలోని అంశాలు దుర్వినియోగమయ్యాయని, అమాయకులైన వ్యక్తులు తరచూ వేధింపులకు, హింసకు గురయ్యారని చంపబడ్డారని ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా సాయుధ దళాల మహిళల్లో దోపిడీ, అత్యాచారాలు గురి చేశాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దేశ విద్రోహ చర్యలు పాల్గొంటున్నారన్న అనుమానంతో తమ కొడుకులను, భర్తలను నిర్బంధించి హింసిస్తారన్న భయం కూడా మహిళలుగా, తల్లులుగా వీళ్ళకి ఉండేది. తల్లులు, కూతుళ్ళు స్వయంగా లైంగిక అత్యాచారానికి గురవుతున్నారని, ఇలా అత్యాచారానికి గురైన కొంతమంది మహిళలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తంగజం మనోరమ అని 32 ఏళ్ల మహిళ నిర్బంధంలో చనిపోయినప్పుడు ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. దీన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు జరిగాయన్నమాట. ఇది మణిపూరు భౌగోళిక పరిస్థితి మన భారతదేశంలో విలీనమైనాక ఏ విధంగా జరిగినాయి, ఈ సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం ద్వారా ఏమేమి జరిగినాయి అనేది మనకి ఎప్పుడు బయటపడిందంటే తంగజం మనోరమ 37 ఏళ్ల మహిళ నిర్బంధంలో చనిపోయిన తర్వాత అప్పుడు అందరి దృష్టికి రావడం జరిగిందనమాట.
దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు జరిగాయి. నెక్స్ట్ వచ్చేసి మైరా ఫైబీ ఉద్యమం. మైటీ భాషలో మైరా ఫైబీ అంటే కాగడాలు పట్టుకున్న వాళ్ళు అని అర్థం. 1970 చివరి కాలంలో తాగి బజార్లలో గొడవ చేయకుండా నివారించడానికి మైరా ఫైబీ ఉద్యమం మొదలైంది. 1980 ఆరంభంలో మణిపూర్ స్వాతంత్రానికి మొదలైన సాయుధ ఉద్యమాన్ని ఎదుర్కొనడానికి భారతదేశ సైన్యాన్ని పెద్ద ఎత్తున పంపించడంలో మానవ హక్కుల ఉద్యమం అది మార్పు చెందింది. మానవ హక్కుల ఉద్యమంగా అది మార్పు చెందింది. అదే సమయంలో రాష్ట్రాన్ని కల్లోలిత ప్రాంతంగా ప్రకటించి సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం కింద భారతీయ సైన్యానికి అంతులేని అధికారాలు ఇచ్చారు. దీని ఫలితంగా తరచూ సైనిక చర్యలతో మానవ హక్కులు ఉల్లంఘించబడేవి. దీనికి నిరసన ప్రదర్శనతో మైరా ఫైబీ వెంటనే స్పందించింది. రాత్రులు బజార్లలో మైరా ఫైబీ పహార్ తిరగటం మొదలుపెట్టింది. గ్రామాల్లో, పట్టణాల్లో, వార్డుల్లో మహిళలు రోజు ఈ పహారాల్లో పాల్గొనేవాళ్ళు. అయితే వీళ్ళ చేతుల్లో కాగడాలు, ఆయుధాలు కాకుండా కర్రకు గుడ్డ చుట్టి, వీరి చేతుల్లో ఎటువంటి ఆయుధాలు కాకుండా కర్రకు గుడ్డ చుట్టి కిరోసిన్తో తడిపి వెలిగించిన కాగడాలు మాత్రమే ఉండేవన్నమాట. అయితే ఈ ప్రజాశాంతికి భంగం ముప్పు కలగకుండా మహిళా బృందాలు ప్రతి రాత్రి ప్రతి వార్డులో ప్రతి కూడలిలో కూర్చుంటాయన్నమాట. కొంత శాంతియుత సమయాల్లో కొంతమంది మహిళలే వంతుల ప్రకారం పహారా ఉంటుందన్నమాట. అయితే కానీ ఉద్రిక్తతలు తీవ్రంగా ఉన్న తరుణంలో పెద్ద సంఖ్యలో మహిళలు కాపలా ఉంటారు. వీళ్ళ ఉద్యమకారులు కాదు, వీళ్ళు ఉద్యమకారులు కాదు, వీళ్ళకి రాజకీయ ఆకాంక్షలు కూడా ఏమీ లేవు. ప్రజల భద్రత, సంక్షేమానికి బాధ్యతను తమ చేతుల్లోకి తీసుకున్నారు. ప్రజల సమస్యలు, బాధ్యతలు తమ చేతుల్లోకి తీసుకున్న సాధారణ మహిళలు వీళ్ళంతా. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని రద్దు చేయాలని కూడా మైరా ఫైబీ ఉద్యమం కోరుకుందనమాట. ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమం క్రమేపీ బలం పుంజుకుంది. ఎన్నికలను బహిష్కరించడం నుంచి రిలే నిరాహార దీక్షల వరకు తమ వ్యతిరేకతను అనేక రూపాల్లో వెల్లడించారు. వీటిల్లో ఒక ఉదాహరణ ఇరోం షర్మిల. ఈమె గృహ నిర్బంధంలో ఉన్నప్పటికీ 10 సంవత్సరాల కంటే ఎక్కువ కాలంగా నిరాహార దీక్ష చేసింది. ఈ సమస్యను పరిష్కరించడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. మాజీ సైనిక అధికారులు కొంతమంది ఈ ప్రాంతంలో వైరుధ్యాల గురించి రాస్తూ మెరుగైన మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు అభివృద్ధి చేయడం ద్వారా మాత్రమే ఈ ప్రాంత ప్రజలు అంగీకారాన్ని పొందగలరని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో ఈ చట్టాన్ని రద్దుపరచడానికి ఉన్న అవకాశాలు పరిశీలించడానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయిన బిపి జీవన్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీ తన నివేదికను సమర్పించినప్పటికీ ఇప్పటికీ శాశ్వత పరిష్కారం కనుగొనలేదన్నమాట. శాశ్వత పరిష్కారం అనేది ఇప్పటి వరకు కూడా కనుగొనలేదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన బిపి జీవన్ రెడ్డి ప్రభుత్వం నియమించింది. జీవన్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఈయనెవరు? బిపి జీవన్ రెడ్డి అనేట ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి. అయితే ప్రభుత్వం నియమించింది వీరిని. అప్పుడు వేసిన కమిటీ ఏంటి? BP Jeevan Reddy committee. సాయుధ సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని రద్దు చేయడానికి. నెక్స్ట్ సామాజిక ఉద్యమాలన్నింటిలో సారూప్య అంశాలు. సాయుధ ప్రత్యేక దళాల అధికారాల చట్టం ఎప్పుడు వచ్చింది? 58లో వచ్చింది. సామాజిక ఉద్యమాలన్నింటిలో సారూప్య అంశాలు. పర్యావరణ మానవ హక్కులు, పర్యావరణ మానవ హక్కులు అన్న సరిహద్దులను చెరిపేస్తూ సామాజిక ఉద్యమాలు అనేక అంశాలు లేవనెత్తాయి. వాళ్ళు వాదనతో ఇవి వివిధ సూత్రాల నుంచి పుట్టుకువచ్చాయి. మహాలియా, లూథర్ కింగ్లు ఈ మానవ హక్కుల ఆదర్శాలతో పాటు పర్యావరణ సమానత్వాలకు సంబంధించిన అంశాలను కూడా లేవనెత్తారని మీరు గమనిస్తారు. కొన్ని సందర్భాల్లో తమపై రుద్దిన మార్పులను ఈ ఉద్యమాలు ప్రతిఘటించాయి. మార్టిన్ లూథర్ కింగ్, మైరా ఫైబీ వంటి కొన్ని ఉద్యమాల మార్పులను కోరుకున్నాయి. సామాజిక ఉద్యమాలు సాధారణంగా రాజకీయ పార్టీలకు దూరంగా ఉండి ఒక ఆశయం కోసం కలిసి పనిచేస్తాయి. దాంట్లో పాల్గొంటున్న వాళ్ళు వివిధ రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు కావచ్చు. తరచూ ఈ ఉద్యమాలు కార్యక్రమాలను భూస్వామ్య ప్రజాస్వామిక పద్ధతుల్లో రూపొందిస్తారు. దేశంలో వెల్లునుకుని ఉన్న రాజకీయ వ్యవస్థలో తమ ఆశయాలను పూర్తి చేయనప్పుడు లేదా పోరాడే అంశం ఉన్నప్పుడు సామాజిక ఉద్యమాలు తలెత్తాయి. ఇవి కీలక పదాలు అన్నమాట. 1980 విజ్ఞాన శాస్త్ర పర్యావరణ కేంద్రం అనిల్ అగర్వాల్ స్థాపించారు. విజ్ఞాన శాస్త్ర పర్యావరణ కేంద్రాన్ని అనిల్ అగర్వాల్ స్థాపించడం జరిగింది. పౌర హక్కులు అంటే ఏంటి? శాసన ఉల్లంఘన, ప్రజలను వేరు చేయటం, అస్థిరపరచటం, యుద్ధ వ్యతిరేకత, సాయుధీకరణ, పునరావాసం, నష్టపరిహారం. ఇదంతా సామాజిక ఉద్యమాలు మౌలిక అంశాలు ఏంటి? పైన ఇచ్చిన ఉదాహరణలతో సాధారణ ప్రజల పాత్ర. అమెరికాలోని నల్ల జాతీయులు, మైరా ఫైబీ ఉద్యమాల మధ్య పోలికలు, తేడాలు. ప్రపంచవ్యాప్త అత్యధిక రాజకీయ వ్యవస్థలుగా ప్రజాస్వామ్యాలే ఉన్నాయి. ఇవి ప్రజల ఆకాంక్షలు పూర్తి న్యాయం చేశాయా లేదా? ప్రజాస్వామ్య సామాజిక ఉద్యమాలు. భోపాల్ గ్యాస్ దుర్ఘటన నేపథ్యంలో ఉద్యమాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు సమీకరిస్తుంది తెలుసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ లెసన్తో కలుసుకుందాం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.